ఏం కాయ అది?
మనకాయ.
చినికాయ. ఒలిచేకొచ్చా నీకు?
అత్తాయి.
ఒలుచు.
పోతుందా?
ఎట్లా ఒలిచేది?
కోడి.
ఒలుచు. వెరీ గుడ్. ఒర్రా సూపర్. ఒర్రా బాగా వస్తుంది నీకే.
ఇక లాల.
నాకు రాదా?
ఇకతాయి.
నాకు వస్తుందా?
ఇకతాయి.
ఎవరు తెచ్చిన చిన్నికాయలు అవి?
ఇక.
ఎవరు తెచ్చిండేది? ఎవరు?
తాతి తిన్నారు.
తాత తెచ్చినాడా? బాగున్నాయా?
బాగున్నాయి. చెప్పాల.
సూపరా? బా తెలుసు. అబ్బా వెరీ గుడ్, సూపర్.
చేపలు ఎత్తున్నా.
పేపర్లో ఎత్తున్నావా? Very good, very good girl. Super అమ్మ నువ్వు. ఎంత బాగా వస్తున్నావు అమ్మ నువ్వు, సన్న పాపవైనా. గట్టిగా ఉంది కదా, ఒలిచాక రాలేదా?
అత్తాయి.
వస్తుందా?
గో.
అవునే.
గో.
ఫోటో తీసి ఫేస్బుక్లో పెడతాం,
ఇత్తనువా?
యూట్యూబ్లోను ఫేస్బుక్లోను పెడతాం. బా పాప భలే వాళ్ళు వస్తుందబ్బా అంటారు. వీడియో తీస్తున్నాను అంతా. ఏ ఫాస్ట్గా వస్తున్నావమ్మా నువ్వు. Very good, super. ఎవర్రా
నేను ఊతనా.
బాగా వస్తున్నావు జ్ఞాని నువ్వు, సూపరు. తాత తెచ్చినాడు కదా కాయలు ఇవి.
తింటా. తింటానా?
తింటావా?
తాత తిన్నారు.
తాత తెచ్చినాడా?
తాత తిన్నారు.
తాత తెచ్చినాడా?
తాత తిన్నారు. తాత తిన్నారు.
అవునా?
ఎవరు నేర్పించినారు ఒలిచేది నీకు? ఎవరు నేర్పించినారు?
అవి పెట్టినారు.
తాత. తాత నేర్పించినాడా ఒలిచేది?
ఇక పెట్టింది. ఇక పెట్టింది.
అవునా? అవే నేర్పించిందా, తాత నేర్పించినాడా?
అవి పెట్టింది.
అవే నేర్పించిందా? సూపర్. అచ్చా అచ్చా. అవ్వా, సేదు లేదా? సేదు లేదా నోట్లో? సేదు ఉందా? నోట్లో పెట్టుకుంటున్నావు. సేదు రాలేదా నోట్లో?
అత్తంది.
వస్తుందా? Very good. మళ్ళీ గోర్లు నత్తాయేమో నీకే. గోర్లు ఏమన్నా వస్తాయేమో మళ్ళీ.
అద్దు.
అయ్యవా? శనికాయ కాయ అంత వలుతున్నావమ్మా నువ్వు.
నన్ను ఊపిరి.
అదంత పీకల్లా ఇది వచ్చింది చూడు. తీసుకో. సూపర్. గట్టిగా. అచ్చా. సగంకాయ అయిపోయిందమ్మా.
ఎందుకంటే
ఇంకా ఉందా?
ఆపుల.
అయిపోలేదా? సగం అయిపోయింది కదా, ఇంకా ఉంది.
ఎందుకంటే
సూపర్. అవే నేర్పించిందా నీకు ఇట్లా ఒలచమని?
ఇది పెట్టండి.
అట్లా పీకమనిందా? Very good, very good, super. అచ్చా, ఓర్రా, సూపర్ అమ్మ నువ్వు, వెరీ గుడ్ గర్ల్. ఓర్రా, అవర్రా,
గట్ట.
గట్టిగా ఉందా?
తండి.
గట్టిగా ఉందా? కళ్ళేవన్నా కళ్ళు మండితే కళ్ళే పడితే అయిపోయి వచ్చిందమ్ము. రా, లాస్ట్ అయిపోయి వచ్చింది. ఓ సూపర్, కంప్లీట్. చీనీకి మొత్తం చేసినావు 100%. ఎక్కడ కాయ కూడా డ్యామేజ్ కాకోకుండా. ఓర్రా, ఎంత బాగా ఒలిచినావు. కాయ చూపి అందరికి, చూపి అమ్మా, కాయ చూపి ఎంత బాగా ఒలిచినావు. అట్లా ఒలిచద్దులే, ఎందుకు వచ్చిందాడా? సరే అట్లా చూపి. Very good. ఎక్కడ డ్యామేజ్ కాకుండా ఒలిచినా నన్ను? బాగా ఒలిచినా నన్ను?
వా.
బాగా ఒలిచినానా?
వా బంతి.
బాగుందా? బాగుందా అని అడుగు.
మంచి.
హాయ్ ఫ్రెండ్స్ అను.
హ్యాపెన్స్.
అయిపోయింది కాయ ఒలిచేది,
హ్యాపెన్స్.
కంప్లీట్ చేసిన.
టాపిక్.
ఒలిచిన కాయ ఎంత చూడండి, చూడండి,
చూడండి.
బాగుందా?
పండే.
కాయ చూడండి, కాయ చూపి.